అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, BRS పార్టీ అధికారంలోకి మళ్ళీ వస్తుంది అని చెప్పడానికి ఇదొక్క వీడియో ప్రూఫ్ సరిపోతుంది. Ktr ఖమ్మం పర్యటనకు పోయిండు. ఖమ్మంలో మీటింగ్ అయిపోయిన తర్వాత Ktr తిరిగి హైదరాబాద్కు వస్తున్నాడు. హైదరాబాద్కు వస్తున్నటువంటి నేపథ్యంలో పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలము ముజ్జుగూడెం గ్రామంలో కొంతమంది మహిళలు కేటీఆర్ని ఆపిరు. ఆపిన తర్వాత Ktr కూడా ఆగిండు. ఏమైందమ్మా అని చెప్పి Ktr అడగడానికి పోతున్నటువంటి నేపథ్యంలో Ktr కారు దిగక ముందుకే కొంతమంది మహిళలు కారు దగ్గరకు వచ్చి, సార్ మంచిగున్నారా, కేసీఆర్ బాబు మంచిగున్నాడా, కేసీఆర్ సార్ని జాగ్రత్తగా చూసుకోండి, సార్ ఆరోగ్యం బాగుందా, కేసీఆర్ సార్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మీరు మళ్ళీ అధికారంలోకి రావాలి, మేము అందరం ఇబ్బంది పడుతున్నాం, యూరియా బత్తాలు లేవు, వడ్లు కొంటలేరు, వానలు పడి మా బతుకులు ఆగమైతున్నాయి, ప్రభుత్వం పట్టించుకుంటలేరు, మాకు చాలా తిప్పలున్నదని చెప్పి మహిళలు కేటీఆర్తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఆ మహిళలు మాట్లాడుతున్నటువంటి మాటలు చూసి, అక్కడ ఉన్నటువంటి ఒక పెద్దమ్మ పాడుతున్నటువంటి పాట చూసి Ktr మురిసిపోయిండు. Ktr చాలా సంతోషపడ్డాడు. అంటే రేవంత్ అన్న పదే పదే అంటాడు, కేసీఆర్ అనే మొక్కని అసలు మొలవనీయను Telangana రాష్ట్రంలో, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కాడు, BRS మళ్ళీ అధికారంలోకి రాదు, మళ్ళీ 5 సంవత్సరాలు కాంగ్రెసే అధికారంలోకి వస్తుంది, మళ్ళీ 5 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటా అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, BRS మళ్ళీ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పడానికి ఈ ఒక్క వీడియో ఉదాహరణ సరిపోతుంది. Ktr ఖమ్మం నుండి వస్తుంటే ఈ వీడియో చూస్తే చాలా అద్భుతం అనిపించింది. అంటే నిజంగానే కేసీఆర్ పైన ఇంకా కోపం పోలేదా జనాలకు? ఎందుకంటే చాలా నియోజకవర్గాలలో BRS పార్టీ ఓడిపోయింది ఎమ్మెల్యే ఎన్నికలలో. మరి ఇన్ని నియోజకవర్గాలలో ఓడిపోయింది, ఇక BRS పార్టీ పని అయిపోయింది, జనాలు బాగా కోపం మీద ఉన్నారు కేసీఆర్ మీద, BRS పార్టీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నదని అనుకున్నాం. సీన్ కట్ చేస్తే Congress అధికారంలోకి వచ్చినటువంటి కేవలం 2 సంవత్సరాలలో Congress పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. Congress పైన జనాలు కోప్పడుతున్నారు, Revanth Reddy పైన కోపంతో ఉన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక కేసీఆర్ అధికారంలోకి రాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు అని చెప్పి రకరకాలుగా చెప్పారు కదా. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. చూడండి, Ktr వస్తుంటే ముజ్జుగూడెంలో కేటీఆర్ను అడ్డుకొని ఆపి, సార్ బాగున్నాడా, సార్ని జాగ్రత్త చూసుకోర్రి. తర్వాత ఒక పెద్దమ్మ పాట పాడుతుంది, సారే కావాలి మన Telangana పల్లెలలో అని చెప్పి ఒక ముసలమ్మ పాడుతున్నటువంటి పాట చాలా అద్భుతం అనిపించింది. అంటే ఇంకా కేసీఆర్ పల్లె పల్లెల్లో ఉన్నాడు. కేసీఆర్ పల్లెటూరులో ఉన్నటువంటి వృద్ధులకు కూడా తెలుసు. నేను కొన్ని నియోజకవర్గాలు పర్యటన చేసిన, మీకు Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో తెలుసా అంటే కేసీఆర్ అని కొంతమంది చెప్పారు. కాదు కాదు, ఆయన అయిపోయింది, ఇప్పుడు కొత్త ఆయన వచ్చిన ఆయన పేరు తెలుసా అంటే మాకు తెలియదు.
నా వీడియోలో ఉంటాయి, నా ఛానల్లో పోతే షార్ట్ వీడియోలలో కూడా ఉంటాయి. నేను పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు బయటలు తీసుకుంటున్నప్పుడు Revanth Reddy ని గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఎందుకు Revanth Reddy ని గుర్తుపెట్టేటటువంటి పరిస్థితి లేదు జనాలు అంటే, రేవంత్ అన్న 4,000 రూపాయల పెన్షన్ అంటే అటే బాయే, 6,000 రూపాయల పెన్షన్ అంటే అటే బాయే, ఏం గుర్తుపడతారు? వృద్ధులకు, వికలాంగులకు రేవంత్ అన్న ఏదైనా చేస్తే అప్పుడు గుర్తుపడతారు కదా. గ్రామంలో ఉన్నటువంటి జనాలకు రైతు బంధు సక్కగిస్తే, రుణమాఫీ సక్కగిస్తే, పెన్షన్లు సక్కగిస్తే, మహిళలకు పోవాల్సిన 2,500 రూపాయలు, మహిళలకు పోవాల్సిన బెనిఫిట్స్, 6 గ్యారెంటీలు, 420 హామీలు జనాలకు సక్కగిస్తే రేవంత్ అన్నను గుర్తుపడతారు. ఎందుకు లేకపోతే ఎందుకు గుర్తుపడతారు? సరే ఒకసారి వీడియో చూడండి, యా ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను జనరల్గా. సో ఒకసారి వీడియో చూడండి. Ktr ను వాళ్ళే ఆపిర్రు, ముజ్జుగూడెంలో ఉన్నటువంటి గ్రామస్తులే ఆపిర్రు. ఆపి సార్ మంచిగున్నాడా అని చెప్పి అడుగుతుర్రు. Ktr మురిసిపోయిండు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూసి. ఒక ముసలవ్వ పాట పాడుతుంది, సారే కావాలని అంటున్నారు Telangana పల్లెలలో అని చెప్పి ఒక ముసలవ్వ పాట పాడుతున్నది. ఈ ఒక్క వీడియో చూసినప్పుడే అర్థమైపోయింది కేసీఆర్ మళ్ళీ Telangana రాష్ట్రంలో అధికారంలోకి రాబోతున్నాడు, 2029లో కేసీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. క్లారిటీ వచ్చేసింది. ఈ వీడియో చూడండి మొత్తం.
సార్ని మళ్ళీ తెచ్చుకుందామా? కేసీఆర్
విన్నారా? కారే గుర్తు రావాలి మా Telangana పల్లెలలో అని చెప్పి ముసలవ్వ వాడుతున్నటువంటి పాట, మంగవ్వట ఆమె పేరు. Ktr ను ఆపి Ktr కి చెప్తున్నారు, మళ్ళా మీరే అధికారంలోకి రావాలి, కేసీఆర్ సార్ని మంచిగా చూసుకోండి, సార్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పి ముజ్జుగూడెం గ్రామస్తులు ఆపి Ktr తో మాట్లాడుతున్నారు, Ktr తో ముచ్చటిస్తున్నారు. Ktr కూడా చాలా సంతోషపడ్డాడు, మురిసిపోయిండు. చూడండి ఇంకా పాట పాడుతున్నారు. విన్నారా? ఈ ఒక్క వీడియో సరిపోతుందండి కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, BRS మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పడానికి ఈ ఒక్క వీడియో చాలు. కారే మళ్ళీ రావాలి Telangana పల్లెలలో, సారే మళ్ళీ రావాలి Telangana పల్లెలలో అని చెప్పి ఒక ముసలవ్వ పాట పాడుతుంది. Ktr ని ఆపి మరి సారు జాగ్రత్త, సారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, BRS మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి గ్రామస్తులు Ktr ని ఆపి మరి Ktr చెప్తున్నారు. అంటే అట్లున్నది ఊళ్ళో పరిస్థితి. ఎందుకు Revanth Reddy పైన అంత వ్యతిరేకత వచ్చిందంటే రేవంత్ అన్న చేసినటువంటి కార్యక్రమాలు, యూరియా బత్తాలు లేవు, పెన్షన్లు ఇయ్యలే, రైతు బంధు సక్కా రాలే, రుణమాఫీ సక్కా కాలే, 6 గ్యారెంటీలు సక్కా రాలే, 420 హామీలు ఢిల్లీకే పోయినాయి. ఎందుకు వస్తుంది వ్యతిరేకత? కేసీఆర్ పైన కోపం ఉంది, కోపం ఉంది అన్నారు. ఎక్కడ కోపం ఉంది? ఈ ఒక్క వీడియో చూస్తే సరిపోతుంది కదా, కేసీఆర్ పైన కోపం ఉందా, మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటుర్రా అని చెప్పి ఇక్కడ అర్థమైపోతుంది మీకు.
ఈ ఒక్క వీడియో చూస్తే అర్థమైపోతుంది మీకు.
గట్టిగా ఉండండి, మళ్ళీ 2 నెలలు వచ్చేద్దాం.
మొత్తం కూర్చిపోతుంది. విన్నారా? మా సార్ని మంచిగా చూసుకోవాలని అంటున్నారు వాళ్ళు. మా కేసీఆర్ సార్ను మంచిగా చూసుకోవాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. Ktr లీడరు, నేనేమంటా, ఒక లీడరు జనాల నుండే పుట్టుకొస్తాడు. ఒక లీడరు పబ్లిక్ హృదయాల నుండి బయటకు వస్తాడు. Original leader. Leader గుర్తుండిపోవాలంటే ఆ లీడరు పనిచేయాలి. ఈరోజు ఈ Telangana రాష్ట్రంలో నలుమూల గ్రామాలలో కేసీఆర్ని ఎందుకు గుర్తుపడతారు? ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పనులు అందుకు గుర్తుపడతారు. కేసీఆర్ ఏం చేయలేదు, 7 లక్షల కోట్లు అప్పు చేసిండు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి Congress వాళ్ళు చెప్తా ఉంటారు. కేసీఆర్ అప్పు చేసిండు కాబట్టే ఇవాళ Telangana అద్భుతంగా ఉంది. సొంతిల్లు కట్టుకుంటాం, లోన్ పెట్టుకోవా? 50 లక్షలు 60 లక్షల రూపాయలు ఉత్తగానే తీసుకొస్తామా ఏ లోన్ పెట్టుకోకుండా? సర్వసాధారణం కదా అప్పులు అవ్వడం, అదోటి ఇదోటి అయితా ఉంటాయి. అప్పులు అయినాయి కాబట్టి ఈరోజు Telangana రాష్ట్రంలో అనేకమైనటువంటి అంశాలు వచ్చినాయి. ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, కొత్త మండలాలు, కొత్త గ్రామ పంచాయతీలు, ఇవన్నీ కేసీఆర్ చేసినటువంటి ఒక vision. Hyderabad development, IT development, ఇవన్నీ కేసీఆర్ చేసిన విజన్ కదా, కనబడుతూనే ఉన్నది కదా. అనుకోవచ్చు ఈరోజు నువ్వు కేసీఆర్ని పొగుడుతున్నవేంది అని చెప్పి. పొగడడం కాదు, Congress పరిపాలన చూసిన తర్వాత Congress కంటే కేసీఆర్ బెటర్ అనిపిస్తున్నది, అందుకు చెప్తున్నాం. సో ఈ వీడియో క్లియర్గా మీరు చూసిన, ఇది ఒక్క వీడియో సరిపోతుందండి, ఇది ఒక్క వీడియో సరిపోతుంది. Congress ప్రభుత్వం 3 సంవత్సరాలలో అధికారం కోల్పోబోతున్నది, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అని చెప్పడానికి ఈ ఒక్క వీడియో ఎవిడెన్స్ సరిపోతుంది. తర్వాత Ktr మాట్లాడిండు, ఒక 2 వీడియోలు నేను వినిపించే కార్యక్రమం చేస్తా. ఖమ్మంలో Ktr మాట్లాడింది,
అక్కడ మా తమ్ముళ్ళు 30% అని పట్టుకున్నారు.
ఒకసారి మీరు ఇది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. Ktr మాట్లాడినటువంటి మాటలు.
ఒకడికి మొక్కల అక్కడ మా తమ్ముళ్ళు 30% అని పట్టుకున్నారు. అది ఎవరి గురించో మీకు తెలుసు. ఒక మంత్రి కాదు, మీ జిల్లాలో అందరు మంత్రులు 30% నడిపిస్తున్నారు. బి ట్యాక్స్ 30%, ఇక్కడ పక్కన పి ట్యాక్స్ బాంబులేటి మంత్రి గారికి ఆయన ట్యాక్స్ కూడా 30%. ఏ భూమి ఆయన దగ్గర పోయినా 30% నాకు ఇచ్చేయమని అడుగుతున్నాడు బాంబులేటి గారు. అట్లాగే ఇక్కడున్న తుమ్మల గారు కూడా, ఆయన కూడా అదే పనిలో ఉన్నాడు. ఎవరికి వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఇవాళ ఏ ఒక్కరు కూడా జిల్లాకి పనికొచ్చే ఒక్క పని కూడా చేయడం లేదు. ముగ్గురు మోసగాళ్ళు, మొనగాళ్ళు కాదు. ఒకటి మాత్రం వాస్తవం, ఈ ముగ్గురు మోసగాళ్ళకి అసలైన నాయకుడు ఎవడా అంటే అలీబాబా పైనున్నాడు.
ఇక మీరు చూస్తానే ఉన్నారు ఆయన కథ అయితే నోరు బారేసుకోవడం, జర్ర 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 జర్ర
అట్లా ఇంకో వీడియో కూడా ఉన్నట్టుంది.
తొందరకి మొక్కల. ఒక ఆయన ఉన్నాడు రెవెన్యూ మంత్రి బాంబులేటి, ఇక దీపావళికి బాంబులు వెళ్తాయి చూడండి అన్నాడు. 2 దీపావళి పోయినాయి, బాంబులు ఎక్కడ పోయాయో నాకు తెలియదు. ఈయన గారు పోయి మాత్రం అదాని కాళ్ళు పట్టుకొని, మోడీ కాళ్ళు పట్టుకొని, ఆయన ఇంటి మీద ఈడీ రైడ్ అయితే మాత్రం కాళ్ళు పట్టుకొని మీ Bjp లో చేరుతాను, దండం పెడతాను, నా మీద కేసు పెట్టకండి అని చెప్పి సిగ్గు లేకుండా Bjp కి మోకరిల్లి ఇవాళ కేసు మాఫీ చేయించుకుంటా ఉన్నాడు. ఇక ఇక్కడ ఖమ్మంలో ఇంకో మంత్రి గారు, ఆయన మన కార్పొరేటర్లు ఇల్లు బిజీగా తిరుగుతా ఉన్నాడు. కార్పొరేటర్ల ఇంటి చుట్టూ తిరుగుతూ ఇవాళ నేను ఇక్కడికి వస్తున్నా అంటే ఒక ముగ్గురు కార్పొరేటర్లు వేసుకొని పోయి Revanth Reddy కాడ కూర్చోబెట్టిండట.
తుమ్మల సార్ మీకు గమ్మత్ చూపిస్తాను
ఒకటి మాత్రం నేను పక్కాగా చెప్తున్నా మంత్రి గారు, ప్రజలు అనుకుంటే మీరు ఎంతమందిని ఎత్తుకొని పోయినా నువ్వు పీకేదేమి ఉండదు. ప్రజలు అనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళని ఇంటికి పంపించారు, నువ్వు ఎంతమంది నన్ను ఎత్తుకొని పో పర్లేదు, బంగారం లాంటి కొత్త వాళ్ళని తయారు చేసుకుంటాం, కొత్త యువతకి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా నేను పువ్వాడ అజయ్ గారిని కోరుతా ఉన్నా. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, బంగారం లాంటి నాయకులు ఉన్నారు మనకి, చాకులు లాంటి పిల్లలు ఉన్నారు, అవకాశం ఇవ్వండి, వాళ్ళే మరి కొత్త కొత్త నాయకులుగా ఉద్భవిస్తారు. వాళ్ళని ఖమ్మానికి వస్తుంటే
అట్లా అట్లా అన్నట్టు. అయితే కార్పొరేటర్లను అన్నాడు కదా Ktr గారు, చెప్పినారు కదా, మీకు ఒక వీడియో చూపిస్తా. పొద్దుగాల Ktr ఖమ్మం పోతుందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు కార్పొరేటర్లను, Congress పార్టీ కార్పొరేటర్లను, BRS పార్టీ కార్పొరేటర్లను కొంతమందిని హైదరాబాద్ తీసుకొచ్చిండు. ఎక్కడా Ktr Congress పార్టీ కార్పొరేటర్లను BRS లోకి చేర్చుకుంటాడేమో అనేటటువంటి ఆలోచనతోటి కార్పొరేటర్లను Ktr 8 గంటల ఖమ్మం పోతే ఈయన 7 గంటలకే బస్సు పెట్టి హైదరాబాద్కి తీసుకొచ్చిండు తుమ్మల నాగేశ్వరరావు సారు. ఒక వీడియో చూపిస్తా. ఇక కార్పొరేటర్లు ఇట్లా బస్సులో పోయినారు. ఎప్పుడైతే Ktr ఖమ్మంకి వస్తుందని తెలిసి తుమ్మల నాగేశ్వరరావు పొద్దు పొద్దున 7 గంటలకు కార్పొరేటర్లను హైదరాబాద్కు పట్టుకొచ్చిండు. ఇగో ఇదే బస్సు, ఆ బస్సు కూడా మీరు చూడవచ్చు క్లియర్గా. ఈ బస్సులో తీసుకొని పోయిండు సారు తుమ్మల నాగేశ్వరరావు సారు. ఏం జరిగింది రియాలిటీ తెలుసా? ఇగో <laughs> Revanth Reddy కడవగప్పుతుండు. BRS పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లను తుమ్మల నాగేశ్వరరావు Revanth Reddy దగ్గర తీసుకుపోయిండు. తీసుకుపోయి ఈరోజు Ktr ఖమ్మంకి వస్తున్నాడు కదా, అంటే ఇది రివర్స్ అటాక్ అన్నట్టు, రివర్స్ కౌంటర్. Ktr నువ్వు నా ఖమ్మంకి వస్తున్నావు, నీ BRS పార్టీ కార్పొరేటర్లను నా Congress లో చేర్చుకుంటున్నా అని చెప్పి రివర్స్ అటాక్ చేయడానికి, రివర్స్ కౌంటర్ చేయడానికి తుమ్మలాడినటువంటి ప్లాన్. ఒకటి భయం, రెండోది నీకు కౌంటర్ ఇస్తున్నా, ఎట్లయినా Ktr తుమ్మల గురించి మాట్లాడతాడని తుమ్మల నాగేశ్వరరావుకు తెలుసు, నేనే నీకు రివర్స్ కౌంటర్ ఇచ్చిన చూడు, నీ కార్పొరేటర్లను నా Congress లో చేర్చుకున్నా అని చెప్పడానికి బస్సులో తీసుకోపోయిండు. తీసుకోపోయి 7 గంటలకు హైదరాబాద్కు తీసుకొచ్చి 9-10 గంటల వరకు హైదరాబాద్ చేరుకున్నారు. 12-1ంటికి Revanth Reddy కండువాలు కప్పించిండు. ఖమ్మం కార్పొరేటర్లు, BRS పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు Congress పార్టీలోకి చేరినారు. ఇక చూడండి ఎట్లుందో కథ.
ఇది రాజకీయం వీళ్ళది. ఇప్పుడు ఈ కార్పొరేటర్లు BRS నుండి Congress లోకి వచ్చిర్రు అని చెప్పినా కూడా ఏ లేదు లేదు ఇంకా BRS లో ఉన్నారని కూడా తప్పు చెప్తారు వీళ్ళు మళ్ళా. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలు BRS నుండి Congress లోకి వచ్చిరంటే కూడా లేదు లేదు ఇంకా BRS లోనే ఉన్నారని అబద్ధాలు చెప్పారు. గట్ల కూడా చెప్తారు వీళ్ళు. ఉత్తగానే ఏదో వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు కదా నన్ను కలిసిరు కదా అని చెప్పి దేవుని కండువ కప్పిన, పెద్ద మనిషి కండువ కప్పిన, ఏదో పెద్ద మనుషులుగా నాకంటే వయసులో పెద్దలు కదా అని చెప్పి కూడా మర్యాద పూర్వకంగా కండువేసిన అని కూడా చెప్తాడు అన్న. అట్లా కూడా ఉంటుందన్న తిల్లది. సో ఇది వర్షన్ చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. రకరకాలుగా మన ఛానల్ పైన కుట్రలు చేస్తూ ఉన్నారు, రిపోర్ట్లు కొడతా ఉన్నారు. ఈ రిపోర్ట్ల నుండి బయటపడాలంటే మీరు లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.